హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహావిష్ణువు స్వయంభూఃగా ఉద్భవించిన 8 దివ్యక్షేత్రాలలో తిరునల్వేలి వానమామలై పెరుమాళ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూఃగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, శ్రీమూష్ణం భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీతీరమున ముక్తినాధ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యం నందు లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీవేంకటేశ్వరుడు, ఉత్తరాఖండ్ నందు బధ్రీనాధ్. తమిళనాడు రాష్ట్రములో తామ్రపర్ణి నదితీరములో తిరునల్వేలికి సుమారు 35 కిలోమీటర్లు దూరమునందు నంగునేరి గ్రామంలో వనమామలై పెరుమాళ్ ఆలయమున్నది. తిరునల్వేలి రైల్వే జంక్షన్ నకు దేశంలోని అన్ని పట్టణాలు మరియు నగరాల నుండి రైలు సదుపాయం ఉన్నది. విమాన ప్రయాణం చేయువారు దగ్గరలో విమానాశ్రయం లేకపోవుటవల్ల చెన్నై, కోయంబత్తూరు మరియు ట్యూటికోరన్ విమానంలో ప్రయాణించి తిరునల్వేలి రైలునందు లేదా టాక్సీలో చేరవలసి ఉంటుంది. తిరునల్వేలి నుండి టాక్సీలో నందునేరి నందున్న ఆలయం చేరవచ్చు. ఇచ్చట భోజనమునకు బసకు అవకాశములు లేవు. కావున తిరునల్వేలినందు బసచేసి అక్కడ నుండి ఆలయం చేరవలసి ఉంటుంది. తిరునల్వేలి నందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. వానమామలై పెరుమాళ్ ఆలయం హిందూదేవాలయం మరియు విష్ణుమూర్తికి ప్రియమైన 108 దివ్యదేశములలో ఒకటి. వానమామలై ఇచ్చటనే ఆదిశేషునికి మరియు గరుడునికి దర్శనము ఇచ్చినాడు. ద్రావిడ వాస్తుశాస్త్రము ప్రకారము నిర్మించబడి దివ్యప్రబంధమునందు కీర్తింపబడినది. విష్ణుమూర్తి వానమామలై పెరుమాళ్ పేరుతో భార్య లక్ష్మీదేవి వారమనాగి పేరుతోనూ ఇచట పూజించబడుచున్నారు. ఈ ఆలయము పాండ్యరాజుల కాలములో నిర్మింపబడి విజయనగరరాజుల మరియు మధురై నాయకుల పాలనలో అభివృద్ధిపరచబడినది. ఆలయగోపురము 5 అంతస్తులతోనూ ఆలయము 5 ఎకరముల విస్తీర్ణములోనూ నిర్మించబడియున్నవి. ఈ ఆలయమును గురించి బ్రహ్మాండ, స్కంద మరియు నృసింహపురాణములందు ఉదహరించబడినది. ఈ దివ్యక్షేత్రముపై రెండు విభిన్న పురాణకథలు ఉన్నవి. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి ఇచట శ్రీవరమాంగై పేరుతో జన్మించినట్లు ఆమె పేరుతో గ్రామానికి వానమామలై పేరు వచ్చినట్లు ఒక కథనము. ఈ ప్రదేశములోనే విష్ణుమూర్తి ఆదిశేషుడు మరియు గరుడునికి వానమామలైగా దర్శనం ఇచ్చినట్లు మరియొక కథనము. సర్పారాజైన ఆదిశేషుడు విష్ణుమూర్తి అనుగ్రహము కోరి తపస్సు చేయగా విష్ణుమూర్తి దర్శననిచ్చి ఆదిశేషుని కోరికపై ఆతనిపై విశ్రమించినాడు. అటులనే గరుడు తపస్సు చేసి మెప్పించగా విష్ణుమూర్తి తన నివాసమైన వైకుంఠానికి అంగరక్షకునిగా తనవాహనముగా అనుగ్రహించినాడు. ఆలయం త్రివాంకోర్ మహారాజుల పాలన క్రిందకు వచ్చి తరువాత వానమామలైమఠం ఆధ్వర్యములోకి తీసుకురాబడినది. వానమామలై భార్య తిరుపతి నుండి తీసుకురాబడినది. ఇచ్చటి పూజారులైన నంబూద్రిలు స్థానే తిరుపతి నుండి వచ్చిన పూజారులతో భర్తీ చేయబడినారు. ఈ ఆలయమందు ప్రధానదైవమును దేవాపిరన్ అని పిలిచెదరు. ఆయన వనమామలై మఠాధిపతి కుమార్తెను వివాహము చేసుకోనినట్లు నమ్మకము.
మఠమునకు చెందిన జీయర్ స్వామి నేపాల్ నందు విష్ణువు అవతారమైన శ్రీరాముడు సీతను వివాహమాడిన నేపాల్ నందలి జనకపురి వద్ద కూడా నంగునేరినందు వనమామలై ఆలయమును పోలిన ఆలయము కలదని వెల్లడించారు. విష్ణువు అలంకారప్రియుడు మరియు శివుడు అభిషేక ప్రియుడు. కాని వానమామలై నందు దైవమునకు ప్రతిరోజూ ఉదయము పంచామృతములైన పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు బెల్లం లేదా పంచదారలతో శుభ్రపరచెదరు. శుభ్రపరచుటకు ఉపయోగించిన నెయ్యి పవిత్రముగా తలచెడి నూనెయందు కలిపేదరు. ఉత్సవ విగ్రహములు ఉత్సవ సమయములలో వానమామలై మఠము నుండి తీసుకువచ్చేదరు. ఆలయంలో నూనెబావి ఉంది. ఆ నూనెబావి గురించి కథననుంది. గతంలో వానమామలై పెరుమాళ్ ఆలయము ఉన్న నంగునేరి పాండ్య మరియు కేరళరాజులచే పాలించబడింది. పురాణం ప్రకారం ఒకరోజు యుద్ధభూమికి వెళుతున్న పాండ్యరాజు ఒక చెట్టు కింద విశ్రమించాడు. వానమామలై పెరుమాళ్ రాజుకలలో కనిపించి తన విగ్రహం భూమి నందు కప్పివేయబడినదని ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించమని చెప్పాడు. రాజు దైవం ఆజ్ఞాపించినట్లు ఆలయం నిర్మించాడు. అయితే భూమిని త్రవ్వే సమయంలో పొరపాటున రాజు వాడిన పలుగు విగ్రహం తలపై తగిలి గాయం అయింది. గాయం వల్ల ఏర్పడిన మచ్చ ఇప్పటికీ దైవం విగ్రహంపై కనిపిస్తుంది. అందువల్ల పెరుమాళ్ ఆజ్ఞ ప్రకారం విగ్రహానికి స్వచ్ఛమైన శొంఠి, చందనం తైలపు ముద్ద పూశారు. మరో కథనం ప్రకారం ఒకరాజు పిల్లలు లేక బాధపడుచూ భూమిని త్రవ్వగా భూమినందుకల మూర్తికి తగిలి భూమిరక్తముతో తడిసిపోయింది. అప్పుడు రాజు ప్రతిరోజూ ఆ మూర్తిని ప్రతిరోజూ నూనెతో శుభ్రపరచినాడు. అప్పుడు రాజు దీవించబడి సంతానము జన్మించగా సంతోషంతో ఈ ఆలయము నిర్మించాడు. అదే ఆచారం ప్రకారం ఇప్పటికీ ప్రతిరోజూ స్వచ్ఛమైన శొంఠి మరియు గంధపు నూనె విగ్రహానికి పూస్తారు. ఆ నూనెను ఆలయం లోపల ఉన్న పెద్ద బావిలో పోసి అక్కడ నిల్వ చేస్తారు. ఈ నూనె నందు వివిధ ఔషధ విలువలు సమృద్ధిగా ఉన్నాయని, అందువల్ల నూనె అనేక వ్యాధులు నయం చేయగలదని నమ్ముతారు. ముఖ్యంగా చర్మవ్యాధులతో బాధపడేవారు ఆ నూనెను శరీరంలోని ప్రభావిత భాగాలలో పూసి కొన్ని చుక్కలు మందుగా తీసుకుంటే వ్యాధి నివారణ అవుతుంది అని నమ్మకం. ఆలయంలో ఈ నూనె ప్రసాదంగా భక్తులకు ఇస్తారు. అమ్మకానికి కూడా లభ్యంగా ఉంటుంది. భక్తులకు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఆత్మవిశ్వాసంతో స్వీకరించేందుకు వానమామలై పెరుమాళ్ అనుగ్రహిస్తాడని నమ్ముతారు. జ్ఞానం, వృత్తి వృద్ధి మరియు మంచి కుటుంబ జీవితం కోసం ప్రజలు ఆలయంలో స్వామికి పూజలు చేస్తారు. ఆలయమందు పూజలు పండుగలు వైఖాసన ఆగమ పద్ధతిలో నిర్వహించెదరు. ప్రతి సంవత్సరము మార్చి, ఏప్రిల్ నెలలలో వచ్చు తమిళమాసము చిత్తరిలో రథోత్సవము నిర్వహిస్తారు. ఆలయము నిర్వహణ పరిపాలనాబాధ్యత వానామమలైమఠము పరిధిలోనున్నవి. తమిళనాడులో ఇతర విష్ణుక్షేత్రములవలేనే ఇచ్చటి పూజారులు బ్రాహ్మణకులములోని ఉపకులమైన వైష్ణవులు. ఉషత్కాలం, కాలశాంతి, సాయరాక్షాయి, ఉచ్చికాలం, ఇరందంకాలం మరియు ఆర్ధాజామం అనునవి దైవమునకు నిర్ణీత సమయములలో నిర్వహించు ముఖ్యమైన రోజువారీ సేవలు. అలంకారం, నివేదనం మరియు దీపహారతి వనమామలైపెరుమాళ్ నకు మరియు తాయార్ నకు ప్రతి నందు నిర్వహింతురు. రాత్రి అర్ధాజామం నిర్వహించు సమయమునందు నాదస్వరము మరియు తాళవాద్యములు ఉపయోగింతురు. పూజారులు మరియు భక్తులు ధ్వజస్తంభము వద్ద సాష్టాంగ నమస్కారము చేయుచూ వేదము పఠిస్తారు. ప్రతి సంవత్సరము జనవరి, ఫిబ్రవరి మాసములలో వచ్చు తమిళ మాసము థాయినందు 12 రోజులు బ్రహ్మోత్సవము జరిపెదరు. ఆలయం ఉదయం 7 నుండి 12 వరకు, తిరిగి సాయంత్రం 5 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.